క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఎల్లటూరు శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో దీనిని ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈ నెల 28 వరకు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఇప్పటికే జనసేనలో 2.5 లక్షల మంది సభ్యులుగా ఉన్నారని అన్నారు. ఇది 1 మిలియన్ కు చేరాలని ఆకాంక్షిస్తున్నారని తెలిపారు.
ఈరోజు మన రాష్ట్రంలో జనసేన ప్రభావం అందరికీ తెలిసిందే. దేశం మొత్తం మీద పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలిచిన ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఈ జనసేన పార్టీకి సంబంధించిన క్రియాశీలక సభ్యత్వము ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ఇక్కడ రాజంపేట నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాల్లో కూడా ప్రారంభించడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమం 18వ తేదీ నుంచి 28వ తేదీ వరకు 10 రోజులు ఈ జనసేన సభ్యత్వాలు చేసుకునేదానికి రాష్ట్ర కార్యాలయం నుంచి మాకు సమాచారం రావడం జరిగింది. ఆ రాష్ట్ర కార్యాలయం నుంచి రావడం ఇక్కడ ప్రతి మండలంలోనూ ఈ సభ్యత్వాన్ని ఎన్రోల్ చేసుకునేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది.